ఖమ్మం జిల్లాలో సీతారామ సాగర్ ప్రాజెక్టును పూర్తి చెయ్యాలి ఇవి పూర్తి చేసినాడే ఇవాళ తెలంగాణ సస్యశ్యామలం అవుతుంది ఈ తెలంగాణ రైతుల కళ్ళల్లో ఆనందం చూస్తాం అందుకే మిత్రులారా మీడియా మిత్రులకు కూడా నేను ఒక మాట చెప్పదలుచుకున్నా హరీష్ రావు గారు సవాల్తో పాటు మా బట్టి విక్రమార్క గారు ఇవాళ ఒక సవాలు విసిరిండ్రు నూటికి నూరు శాతం మా బట్టి గారి సవాల్తో నేను ఏకీభవిస్తున్నా వ్యవసాయ రంగమైనా సాగునీటి ప్రాజెక్టులైనా లేకపోతే సంక్షేమ పథకాలైనా మా పార్టీ తరఫున బట్టి గారు ఉత్తమ్ గారు వస్తారు ఎవడెవడు ఎవడెవడొస్తాడో లేకపోతే బావ బామార్తులు బిల్ల రంగాలు వస్తారు ఏ సెంటర్ అయినా ఏ చౌరస్తు అమరవీరుల అయినా మే సిద్ధం మీకు సీము నెత్తురుంటే చర్చకు రండి పదేళ్ల మీ పాలన ఎనిమిది నెలల మా ఇందరమ్మ పాలన మీద సత్త పెడదాం సవాలు చేద్దాం తెలంగాణ సమాజాన్ని న్యాయం చెప్పమని అడుగుదాం ఒడ్డు పడుకున్నాం కదా అని టీవీలు పేపర్లు ఉన్నాయి కదా అని నోటికొచ్చిన అబద్ధం చెప్పి ఈ అబద్ధాలన్నీ పేపర్లలో రాసి ప్రజల్ని మభ్య పెట్టాలనుకుంటున్నారా ఇవాళ నిజంగానే హరీష్ రావు నువ్వు చెప్పింది నిజమైతే కాంగ్రెస్ పార్టీ పేదలకు అన్యాయం చేస్తే నువ్వే సవాలు విసిరినావు కదా సిద్దిపేట రాజీనామా చేస్తా అని రాజీనామా చెయ్యి సిద్దిపేటలో నువ్వు ఎట్లా గెలుస్తావో నేను చూస్తా బిడ్డ నువ్వు అనుకుంటున్నావేమో సాగుతుందని దేనికైనా సాగుతుంది వయసులో ఉంటే పంది కూడా అందంగానే కనిపిస్తుంది అధికారం ఉంటే నీ వాళ్లకు నీళ్ళు కూడా అట్లనే ఉంటుంది ఇవాళ అధికారం పోయింది కదా ఇప్పుడు తెలుస్తుంది నీకు నొప్పేందో పేద ప్రజల కష్టాలేందో అందుకే ఇవాళ తండ్రి ముఖం సాటేజ్డు ఫామ్ హౌస్ లో వండుకున్నాడు ఇవాళ ఆయన ఫామ్ హౌస్ లో నుంచి బయటికి వస్తలేడు బయటికి వచ్చినోడు వీడు అబద్ధాలు చెప్పుడు ఆపుతలేడు అందుకే మిత్రులారా అప్రమత్తంగా ఉండండి అయ్యో పాపం అని సానుభూతి చూస్తే చూస్తేరా అంటే నాగు పాముకు కాలనాగుకు పాలు పోసినట్టే అవుతుంది బీఆర్ఎస్ మళ్ళీ దగ్గరికి రాణిస్తే